ప్రభువా నీకు స్తోత్రములు నాయన, నీకే వందనాలు స్తోత్రములు నాయన. గనుడా నీకు స్తోత్రములు, సర్వాధికారి నీకు స్తోత్రములు నాయన. అయా మరి నాయన సంఘస్థులు ప్రభువా పంటలేశారు ప్రభువా, యేసు నామములో పంటలు దీవించబడును గాక. అయా పురుగులు రాకుండా, అయా నాయన తండ్రి తెగుళ్ళు రాకుండా మీరు కాపాడండి ప్రభువా. ఈ సంవత్సరం బిడ్డల పంటలు దీవించండి నాయన. అయా నీ కనికరం చూపండి నాయన. అయా మీ సహాయం చేయండి. అయా సంఘం క్షేమాన్ని చూపండి. అయా కూలి పనులు చేసుకునే వాళ్ళు, చేతుల కష్టార్జన చేసే వారిని కూడా దీవించు నాయన. అయా సంఘాలను మీరు ఆశీర్వదించు, సంఘాలను మీరు దీవించు నాయన. అయా మాకు అప్పగించబడిన సంఘాలు దీవించబడును గాక. అయా మీరే కరుణించి కనికరించండి, కృప చూపించండి, ఆశ్చర్యకార్యం జరిగించండి నాయన. అయా మరి తండ్రి అయా నీకు స్తోత్రములు నాయనా. అయా నీ మందిరాలు కొన్ని కట్టబడి ఉన్నాయి నాయన, సాయం చేయండి. చెరుపెల్లి అయా సంఘము కట్టబడాలి నాయన, మందిరం కావాలి ప్రభువా. అలాగే నాయనా నీకు స్తోత్రములు. గుర్రాల బావిలో ఉన్న నాయన మందిరం కట్టబడాలి ప్రభువా, మీ సహాయం చేయండి నాయన. ఏసు నామములో, ఏసు నామములో తండ్రి సహాయం చేయండి, ఏసు నామములో సహాయం చేయండి. నీ ఘనమైన కార్యాలు జరుగునట్లుగా అయా నీ బిడ్డలను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన, నీకు వందనాలు. అలాగే నా ప్రభువా నీకు స్తోత్రములు. సంఘాలలో రోగులుగా ఎవరైతే ఉంటారో వారిని బాగు చేయి ప్రభువా, నీ స్తోత్రము నాయన, నీ నామాన్ని బట్టి. హల్లెలూయా, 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 హల్లెలూయా.